మెదక్ జిల్లా నర్సాపూర్ మండలం సీతారాంపూర్ గ్రామంలో ఎమ్మెల్యే సునీతా లక్ష్మారెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో వారు మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎన్నికలకు ముందు రైతులకు రెండు లక్షల రుణమాఫీ చేస్తానని మోసం చేశారని, వంద రోజుల్లో ఆరు గ్యారంటీ పథకాలు అమలు చేస్తామని చెప్పి నేటికి అమలు చేయలేదని, పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ అభ్యర్థి వెంకట్రామరెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు.
ఇవన్నీ ఏం చేయలేదు. మళ్ళీ ఇంకొకటి ఏమైంది, ఆ రోజు ఇంటింటికి తిరిగి ఆరు గ్యారంటీలు అని కార్డులు వంచిందా లేదా, బాండ్ పేపర్లు వంచిందా లేదా, మరి అవన్నీ వేసిందా? వాళ్ళు ఏమంటున్నారు ఇప్పుడు ఎక్కడ వేదికలకు ఎక్కినా ఇప్పుడు అక్కడ జగ్గారెడ్డి వచ్చింది, జగ్గారెడ్డి కూడా అదే చెప్తున్నాడు. ఏమని, ఆరు గ్యారంటీల ఐదు వేసేసినామని చెప్తున్నాను. నేను ఒక్కొక్కటి అడుగుతా, మీరు చెప్పండి వచ్చినాయా లేదా. మహాలక్ష్మి పథకం మొదట మొదటిది మహాలక్ష్మి పథకం. మహాలక్ష్మి పథకంలో మూడు ఉన్నాయి. ఒకటి బస్, బస్ అయితే ఫ్రీ వచ్చింది, కానీ మన ఆటోలు నడుస్తున్నాయా? ఆటోలు కూడా మనోలే కదా, వాళ్ళకి చేసినాం. ఇప్పుడు దాన్ని బీటీ రోడ్డుగా కూడా తప్పకుండా మారుస్తామని చెప్పేసి కూడా ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తూ, ఇక్కడ ఉన్న వాళ్ళు లేనటువంటి వాళ్ళకి చెప్పండి, ఇక్కడ ఉన్న వాళ్ళు చుట్టాలకు చెప్పుకోండి. ఏదైనా కేసీఆర్ గారు తెలంగాణ కోసం కొట్లాడిండ్రు, తెలంగాణ ప్రజల కోసం పనిచేస్తా ఉన్నారు కాబట్టి వారి నాయకత్వంలోనే మళ్ళీ మనకు న్యాయం జరుగుతుందని చెప్పి మరి కారు గుర్తు కోట్లేసి గెలిపించాల్సిందిగా మీ అందరికీ కూడా మరొకసారి చేతులెత్తి నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై తెలంగాణ, జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే, కేసీఆర్ గారి నాయకత్వం, జై కేసీఆర్.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.